నమస్తే, welcome to Mega9 TV. టాలీవుడ్లో ప్రస్తుతం ఉన్న స్టార్ హీరోలలో విక్టరీ వెంకటేష్ ఒకరు. ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమాలకు కేర్ ఆఫ్గా ఉండే ఈ మధ్య కాలంలో యాక్షన్ సినిమాలకు కూడా స్పేస్ ఇస్తున్నారు. ఇటీవలే సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో మంచి హిట్ను అందుకున్నాడు వెంకీ. అదే జోరుతో సినిమాలను చేస్తున్నారు. అలాంటి వెంకటేష్ హాలీవుడ్లో ఎప్పుడో ఎంట్రీ ఇచ్చారు, అది కూడా డబ్బింగ్ ద్వారా. 2019లో వచ్చిన డిస్నీ వారి బ్లాక్ బస్టర్ సినిమా అలాదిన్ సినిమాలో అందరినీ నవ్వించే జీనీ పాత్రకు తెలుగులో డబ్బింగ్ చెప్పారు. హాలీవుడ్ స్టార్ will Smith పోషించిన ఈ జీనీ పాత్రలో ఉండే అల్లరి, ఆ కామెడీ టైమింగ్ మన వెంకీ మామ వాయిస్లో వింటుంటే థియేటర్లో నవ్వులే నవ్వులు. వెంకటేష్ తనదైన స్టైల్లో తెలంగాణ యాస మిక్స్ చేసి చెప్పిన డైలాగులు ఈ సినిమాకు పెద్ద హైలైట్ అయ్యాయి. మరో విషయం ఏంటంటే ఇదే సినిమాలో హీరో అలాదిన్ పాత్రకు డబ్బింగ్ చెప్పింది ఎవరో కాదు, మన మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్. అంటే F2 సినిమాలో సందడి చేసిన వెంకీ వరుణ్ కాంబినేషన్ ఈ హాలీవుడ్ సినిమాలో కూడా రిపీట్ అయిందన్నమాట. ఒకవేళ మీరు కూడా సినిమాను తెలుగులో చూడకపోతే ఓటీటీలో వెంటనే చూసేయండి. జీనీగా వెంకీ మామ వాయిస్ మ్యాజిక్ మామూలుగా ఉండదు.